హాయ్ ఫ్రెండ్స్, శారీకి ఫాల్ ఎలా వేయాలో చూడండి వీడియోలో. ముందైతే ఫాల్ వాటర్లో ఒక 5 మినిట్స్ నానబెట్టి ఆరబెట్టాలండి. నానబెట్టాకనే ఫాల్ అనేది వేయాలి. కాటన్ ఉంటుంది కదా ఫాల్, అందుకని నానబెట్టాలి. ఇప్పుడు వచ్చేసి శారీ రైట్ సైడ్ ఎక్కడ, రాంగ్ సైడ్ ఎటువైపు చూడాలి, చెక్ చేయాలి. ఫాల్ అనేది కింద కింద వేయాలి కాబట్టి ఈ right side wrong side check చేయాలి. ఇది రాంగ్ సైడ్ అండి, ఇది రైట్ సైడు కాబట్టి ముందు ఈ కొంగులు అయితే స్టిచ్ చేద్దాం. మనము ఫాల్ వేయాలి అంటే ఈ కొంగులు స్టిచ్ చేస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఇలా కొంచెం ఇది ఈ కొన వచ్చేసి కొంచెం పొడుగ్గా అయిపోతుంది. అలా రాకూడదంటే ఇక్కడికంటే ఇక్కడ ఒక పావు ఇంచు క్లాత్ అనేది క్రాస్గా కట్ చేయాలి. నేను కట్ చేశాను. ఇలా కట్ చేయాలి. కట్ చేసి ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా పాదం కింద పెట్టాలి. మనకి పాదం ఈ పాదం మార్చుకోవాలి. రెండు పాదాలు ఇస్తారు కాబట్టి ఇది అనేది మార్చుకోవాలి. ఇప్పుడు వెనక దారం లాగాలి, ఇలా పట్టుకోవాలి. పట్టుకొని స్లోగా వెనక్కి లాగాలి. అలా అయితే నీ క్లాత్ అనేది వెనక్కి వెళ్తుంది, లేదా వెనక్కి వెళ్ళదు, ఇక్కడ చిక్కుపడిపోతుంటుంది. ఇలా కొంచెం రబ్ చేస్తే సరిపోద్ది స్టార్టింగ్లో. ఈ విధంగా మనము ఈ శారీ అనేది దీనికి అందియాలి. చూడండి, కొంచెం ఈ విధంగా లేపి పడితే సరిపోద్ది. ఈ విధంగా అటువైపు ఇటువైపు స్టిచ్ చేయాలి. ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ ఇలా స్టిచ్ చేసుకుంటాం కదండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఫాల్ వేద్దాం. ఇది రాంగ్ సైడు, ఇది వచ్చేసి రాంగ్ సైడు, కింద రైట్ సైడు. మనం ఫాలు రాంగ్ సైడే వేస్తాం కాబట్టి ఈ రాంగ్ సైడ్ ఈ విధంగా పైకి ఇలా పెట్టుకోవాలి. ఇది కింద వచ్చేది, కింది సైడే వేస్తాం ఫాల్ కాబట్టి కింద వచ్చేది. ఇలా చూడాలి. ఫాల్ ఎక్కడ నుండి వేయాలి అంటే ఇలా ఈ స్టార్టింగ్ నుండి ఇలా ఇలా చూడాలి, చెక్ చేయాలి. ఈ విధంగా పెట్టాలి. జానర్ మీద ఒక 2 ఇంచెస్ ఇలా 2 ఏళ్ళు పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ నుండి ఫాల్ అనేది స్టార్ట్ చేయాలి. కొంచెము స్టిచ్ చేసి ఇప్పుడు ఫాలు శారీ పైన పెట్టాలి. ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఈ విధంగా కట్ చేయాలండి. కట్ చేసి ఇప్పుడు ఫాల్ అనేది ఫాలు రాంగ్ సైడు శారీ పైన ఉండాలి. పైన మనకు కనపడేది రైట్ సైడు మనకు కనపడేలా పెట్టాలి. రాంగ్ సైడు ఈ శారీ పైన పెట్టాలి. ఇప్పుడు wrong side fall wrong side ఎక్కడ, రైట్ సైడ్ ఎక్కడ చెక్ చేయాలి. ఇది వచ్చేసి రైట్ సైడు, ఇది రాంగ్ సైడు, ఇది వచ్చేసి రైట్ సైడు, ఇది రాంగ్ సైడు. ఇలా పెట్టాలి. ఈ స్టార్టింగ్లో కొంచెం హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టాలి. ఈ ఫాల్ అంచు శారీ అంచు ఒకదానిపైన ఒకటి సమానంగా ఉండాలి.
ఫాలు అటు ఇటు అవ్వనివ్వకూడదు. ఈ విధంగా సమానంగా శారీ పైన ఫాల్ పెడుతూ స్టిచ్ వేయాలి. చూపించు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కుట్టీడు ఎంత బాగా వస్తుందో చూడండి. లేపట్లేదు చూడండి, శారీ ఫాలు లేపట్లేదు. ఇందాక కొంగు కుట్టినప్పుడు లేపి దానికి అందించాను కదా, లేపి ఈ విధంగా ఈ లైన్లో. ఇప్పుడు లేపట్లేదు, నేను ఇలా జస్ట్ ఇలా పట్టుకొని ఇవి కరెక్ట్గా ఈ కొన వచ్చేసి ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా పెడుతున్నాను అంతే. నూనె ఇటు లాస్ట్ వచ్చేసరికి మళ్ళీ ఆ పించు క్లాత్ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేయాలండి. ఇప్పుడు పైన జిగ్జాగ్ ఎలా చేస్తానో చూడండి. మనం పైన జిగ్జాగ్ చేయాలి అంటే పాదం మారవాలి. ఒకటి మనము ఫాల్ వేయాలి, కొంగులు కుట్టాలి అంటే చూడండి ఇది సెట్టింగ్. ఇది వచ్చేసి 3 నెంబర్ పైన పెట్టాలి. ఇది వచ్చేసి ఈ ముళ్ళు వచ్చేసి 3 నెంబర్ పైన ఉండాలి, 3 పైన ఉండాలి. మనము పైన జిగ్జాగ్ చేయాలంటే ఏం చేయకుండా జిగ్జాగ్ చేయాలి అంటే ఇది ఈ 1 పైన పెట్టాలి. ఇది 1 పైన పెట్టాలి. ఇది ఎలా అంటే ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది తింపి ఈ విధంగా లూజు టైట్ అనేది చేయొచ్చు. ఇప్పుడు పైన జిగ్జాగ్ చేయడానికి పాదం మారవాలి. పైన ఏమేం కాకుండా జిగ్జాగ్ చేయాలి అంటే ఈ విధంగా పాదం తీయాలండి. చూడండి, పీకో చేయడానికి ఇది ఈ పాదం, జిగ్జాగ్ చేయడానికి ఇది వాడాలి. ఇప్పుడు ఇది పెట్టేద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఈ విధంగా లూజ్ చేయాలి. ఈ స్క్రూ ఇలా తింపితే లూజ్ అవుతుంది. ఇలా 1 నెంబర్ పైన పెట్టాలి, మళ్ళీ టైట్ చేయాలి. ఇలా కింద శారీ ఇది స్మూత్ ఉంది కాబట్టి జారుతుంటుంది. ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకోవాలి ఫాలు శారీ అనేది. ఇలా పెట్టి ఇక్కడ నుండి కింది నుండి స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి. కొంచెం రబ్ చేయాలి ఈ విధంగా. ఇలా ఈ స్టిచ్ వేస్తే మనకు ఫాలు అయినా చినుగుతుంది కానీ కుట్టు మాత్రం ఊడిపోదండి. ఏమింగ్ చేస్తే ఊడిపోతుంది అంటున్నారు కాబట్టి ఇలాంటి డైలీ వేర్ శారీస్ ఈ విధంగా వేసుకోవచ్చు. మనం ఇలా వేయాలంటే శారీ ఫాల్ అనేది ఈ విధంగా కరెక్ట్గా పట్టుకోవాలి అంతే. శారీ అటు ఇటు అవ్వకుండా క్రాస్ అయిపోతుంది. ఈ విధంగా పట్టుకొని ఇలా స్టిచ్ వేయాలి. చూడండి, సేమ్ దారం వేస్తే మనకు అసలు కనపడదండి. ఇదిగోండి శారీ వైపు చూడండి, కనపడుతుందా? Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.